జరిగింది. తర్వాత అయ్యప్ప స్వాములకు మహాభిక్ష, దాదాపు 800 మంది అయ్యప్ప స్వాములు ఒకటేసారి బంతులు బంతులు కాకుండా ఒకటేసారి శివ గార్డెన్, శక్తి గార్డెన్లో జరిగింది. అంతా కూర్చొని ఒకటేసారి భోజనాలు స్వాముల భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సంక్రాంతి సంబరాలు అనే కార్యక్రమాన్ని కొత్తగా పోయిన సంవత్సరం తీసుకోవడం జరిగింది. సంక్రాంతి సంబరాలు కూడా హై స్కూల్ గ్రౌండ్లో ప్రొద్దున మొదలు పెడితే సాయంత్రం వరకు చాలా బ్రహ్మాండంగా జరిగింది. చాలా మంది కూడా ఆ కార్యక్రమానికి రావడం జరిగింది. అదేవిధంగా శ్రీరామం శోభాయాత్ర, శ్రీరామం శోభాయాత్ర గత సంవత్సరం మూడో సంవత్సరం, ఇప్పుడు ఏప్రిల్లో మళ్ళీ శ్రీరామనవమి రోజు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాం. దాదాపు 300 నుంచి 500 మంది కళాకారులతో ఒక పెద్ద శోభాయాత్రని నిర్వహిస్తా ఉన్నాం. ఆ కార్యక్రమాన్ని కూడా దాదాపు సిద్దిపేట పట్టణం లాల్ కమాన్ పాత వెంకటేశ్వర గుడి దగ్గర నుంచి మొదలు పెడితే కొత్త వెంకటేశ్వర గుడి వరకు అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా ఆ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటా ఉన్నాం. ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాన్ని, అంటే హిందువుల్లో చైతన్యం తీసుకురావడానికి, సంఘటితం చేయడానికి ఈ విధమైనటువంటి కార్యక్రమాలు తీసుకుంటున్నాం. కాబట్టి దీనికి మీరందరూ సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఎక్కువసేపు కూడా లాగ్ చేయను. వచ్చిన వాళ్ళందరూ కూడా దయచేసి తోసుకోకుండా అందరికీ మంచి మార్గంలో, సన్మార్గంలో నడిపిస్తున్నటువంటి పెద్దలు, మా అందరికీ ఆత్మీయులు, మా అందరికీ మార్గదర్శకులు శ్రీ రామచంద్రరావు సార్ గారికి మొదటగా ఆశీర్వాదం తీసుకుంటూ అలై బలై సందర్భంగా వారికి చిన్నగా సత్కారం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ.